మరి ఏం చేస్తే ఇప్పుడు జీవగ్రంథంలో పేర్లు నమోదవుతాయి అన్నది మనం తెలుసుకోవాలి. మరి నమోదు చేసుకోవాలి అంటే, మన పేరు అందులో ఉండాలి అంటే ఏం చేయాలి? ఒక మాట బైబిల్లో చూద్దాం ప్రియులారా. అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాస్తున్న పత్రిక నాలుగో అధ్యాయం, అపోస్తులైన పౌలు ఫిలిప్పీలకు రాస్తున్న పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం దయచేసి చూడండి ప్రియులారా. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో, సువార్త పనిలో అంటున్నాడు చూడండి, నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని, ఏమండి వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఇంకేమంటున్నాడండి? వారికి సహాయం చేయి. అటువంటి వారికి, సువార్త పనిలో సహాయం చేసిన వారికి, ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి అంటున్నాడు చూడండి. ఆ సహకారుల పేర్లు అంటే జీవగ్రంథంలో పేరు ఉండాలి అంటే నువ్వు భూమి మీద సహకారివి కావాలి, కార్యములో సహకరించేవానివి కావాలి. నువ్వు స్త్రీవైనా పర్లేదు, పురుషునివైనా పర్వాలేదు, సహకారి. అవును, నిజమైన సహకారి అంటున్నాడు. నిజమైన సహకారం నువ్వు అందిస్తున్నావా? దేనిలో? సువార్త పనిలో.